హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో టేస్టీ అయిన కమ్మనైన katte pongali కుక్కర్లో ఎలా చేయాలో విత్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నానండి. చూసి తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను చూసి రివ్యూ పంపుతాను. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. కట్టె పొంగల్ ప్రొసీజర్ అంతా నెయ్యితోనే యాడ్ చే చేసుకోవాలండి. ఎందుకంటే నెయ్యి అనేది కట్టె పొంగల్కి చాలా టేస్ట్ ఇస్తుందండి. మన నోటికి కూడా చాలా బాగుంటుంది. అంటే కొందరు ఇది ప్రసాదంగా కూడా వాడతారు కదండి, అప్పుడు నెయ్యి కంపల్సరీగా వాడాలి. లేదు ఇంట్లోనే మనం తినడానికి వండుకోవాలి బ్రేక్ఫాస్ట్గా అనుకున్నప్పుడు డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసి కరిగించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం ఎన్ ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో త్రీ బై ఫోర్త్ అంటే సగానికి కొంచెం ఎక్కువగా, ఫుల్కి కొంచెం తక్కువగా పెసరపప్పు తీసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు గ్లాస్తో కూడా చూపిస్తాను మీకు, కన్ఫ్యూజన్ లేకుండా స్టెప్ బై స్టెప్ మొత్తం చూపిస్తానండి. ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కుక్కర్లో ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూడండి, ఇప్పుడు నెయ్యి బాగా కరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి చూడండి, నేను రైస్ కూడా చూపిస్తున్నాను. అదిగో ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తో త్రీ బై ఫోర్త్ ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ పెసరపప్పుని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మన రైస్ అనేది పెసరపప్పు అనేది నెయ్యిలో బాగా ఫ్రై అవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం బియ్యం అనేది ఎరగదండి. మనం ఏ రైస్ అన్నా వాడుకోవచ్చు, బీపీటీ అయినా వాడుకోవచ్చు, వడ్లు బియ్యం అన్నా వాడుకోవచ్చు, రేషన్ బియ్యం అన్నా వాడుకోవచ్చు అండి. ఏ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నట్టు లెక్కండి. ఇప్పుడు టూ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్ పోస్తానండి వాటరు. ఎందుకంటే ఒక గ్లాస్కి మనం రెండు గ్లాసులు నీళ్ళు పోస్తాం కదండి. ఇప్పుడు కట్టి పొంగల్ చేసేటప్పుడు ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఆ రేషియో ప్రకారం ఆరు గ్లాసుల నీళ్ళు తీసుకుందామండి. మూడు గ్లాసులేమో రైస్కి, మూడు గ్లాసులేమో పెసరపప్పుకి. ఇప్పుడు మీకు బాగా అర్థమై ఉండిద్దండి. చాలామందికి ఎన్ని నీళ్ళు పోయాలో తెలియక మరి జారు జారుగా చేసుకుంటారు. తక్కువైతే ఏమో ఇత్తులు ఇత్తులుగా వచ్చేస్తుందండి, తినటానికి కూడా టేస్ట్ ఉండదు. ఈ కొలతలతో మీరు వండుకున్నారంటే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చక్కగా వస్తుందండి కట్టి పొంగల్ అనేది. ఇప్పుడు వాటర్ ఇలా పోసేసిన తర్వాత మనం ఇందులోకి ఏం కొంచెం కాస్తన్ని మిరియాలు అట్లాంటివి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి, ఎందుకంటే ఫ్రై చేసాం కదా, అడుగున ఏమన్నా ఉంటే మనము ఇలా వాటర్ పోసిన తర్వాత గరిటెతో తిప్పుకోవటం వల్ల రైస్ అనేది ఉండలు ఉండలుగా అక్కడక్కడ ఉండకుండా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తర సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ బదులు మీరు గల్లుప్పు కూడా వేసుకోవచ్చు. కాస్తన్ని మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. పసుపు ఆప్షనల్ అండి, కలర్ కావాలనుకున్న వాళ్ళు పసుపు యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చండి. పసుపు యాడ్ చేయడం వల్ల కొంచెం కలర్ యాడ్ అవుతుంది కానీ ఇంకేం లేదండి, మీకు అవసరం లేదనుకున్నప్పుడు వద్దనుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేద్దామండి. కరివేపాకు వేయటం వల్ల కర్రీ అనేది అంటే కట్టు పొంగల్ అనేది కలర్ఫుల్గా కనపడుతుంది, మనకు తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కాస్తంత జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. మనం మిరియాలు యాడ్ చేసాం కాబట్టి కొంచెం కడుపులో మంట వస్తుంది, అందుకని జీలకర్ర యాడ్ చేశారంటే కాస్త మనకి మంట అనేది తగ్గుతుందండి కడుపులో. ప్రతి కూరలో జీలకర్ర వేయటం వల్ల మనకి ఎటువంటి అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇప్పుడు పెసరపప్పు వల్ల కొంచెం అసిడిటీ కదండి, కొంచెం జీలకర్ర ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ రానిద్దామండి. చూడండి, త్రీ విజిల్స్ తర్వాత వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయి కర్రీ అంతా ఉడికింది కదా, ముద్ద ముద్దగా ఉడికిపోయింది కదండి. ఎటువంటి వాటర్ లేవు కదా, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని అడుగు అంటుకుందో లేదో చూసుకొని ఒకసారి తిప్పుకుందామండి. బాగా వేడిగా ఉండేసరికి పొగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి పక్కన హాట్ వాటర్ రెడీగా పెట్టుకున్నానండి. వాటర్ పోసుకొని కొంచెం జావ జావగా చేసుకుందాము, ఎందుకంటే చల్లబడినాక ఇంకా గట్టిగా అయిపోతుందండి. ఇలా కాచిన నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకొని గరిటెతో స్మాష్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. మరీ జావగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను చూపించే కన్సిస్టెన్సీలో చేసుకుంటే కొంచెం చల్లారినా కూడా గట్టి పడకుండా ఉంటుందండి. మరి కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా తిప్పుకుంటూ మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతటి వరకు తిప్పుకోవాలండి. చూడండి, మనం వేసిన కరివేపాకు పసుపు వల్ల కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, ఇలా వాటర్ పోసుకుంటూ తిప్పుకుంటే మనది కట్ పొంగల్ అనేది చా జావ జావగా లేకుండా గట్టిగా లేకుండా వస్తుందండి. చూడండి, నేను మిగిలిన వాటర్ అన్నీ పోసాను. దాదాపు ఒక ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసానండి, ఎక్కువ కూడా పట్టలేదు. మీరు తీ మీకు కావాల్సిన ఈ విధంగా జావగా ఉంటే సరిపోతుందండి. మరి చల్లబడిన తర్వాత గట్టిగా అయిపోతుంది కదా. ఇలా తిప్పుకొని పోపు పెట్టుకుందామండి పక్కన.
మనం అనే ఇప్పుడు మిరియాలు కాస్త తక్కువగా అయినాయి కదండి, తక్కువ అనిపించినప్పుడు మనం తాలింపులో కూడా వేస్తాము ఆల్రెడీ, అందుకని కొంచెం తక్కువగా వేసాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పోపులో కూడా నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, మొత్తం ప్రొసీజర్ అంతా నెయ్యితో చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మవారికి ప్రసాదంగా కూడా పెడతాం కదండి. అమ్మవారికి ప్రసాదంగా పెట్టేటప్పుడు నెయ్యి కూడా నెయ్యే ఎక్కువ వాడాలండి. నెయ్యి యాడ్ చేయటం వల్లనే ఈ కట్టు పొంగల్ అనేది ప్రసాదం స్మెల్ వస్తుంది. అది కాక దాని టేస్ట్ అనేది కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు నెయ్యితోనే ఉండేటట్లు చూసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు లేదా అల్లం తురుము యాడ్ చేసుకోండి. ఇందులోనే ఆవాలు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. జీలకర్ర మర్చిపోకుండా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. ఇందులో పచ్చెనగపప్పు అట్లాంటివి వేయట్లేదండి. దీంట్లోని మనం పచ్చిమిరపకాయ ముక్కలండి, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేద్దాము. ఇందులోకి కాస్తంత కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాలు, మిరియాల పొడిని యాడ్ చేస్తున్నామండి. ఫస్ట్లో మనం మిరియాలు యాడ్ చేసాం కదా, ఇప్పుడు కాస్త అన్ని మిరియాలు కచ్చా పచ్చగా దంచుకొని యాడ్ చేసుకున్నాము. ఇందులోనే కాస్తన్ని జీడిపప్పు పలుకులండి. మీకు ఇష్టమైతే మరికొన్ని వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు అండి. జీడిపప్పు ప్లేస్లో కిస్మిస్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టు తాలింపు రెడీ చేసుకోవచ్చు అండి. మిరియాల పొడి అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. అప్పుడు ఇవన్నీ మిరియాలు ఉంటేనే అంత టేస్టీగా ఉంటుంది కట్టు పొంగల్ అనేది. ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిమిరపకాయ అనేది బాగా ఫ్రై అవ్వాలి. మనము జీడిపప్పు అవి కూడా వేసాం కదా, అందులోకి శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు కూడా వేసి బాగా చిటపటలాడివ్వాలండి. బాగా క్రిస్పీగా తయారైనంత వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల, మనం నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల ఇవన్నీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పోపును ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా మనం ముందుగానే పెసరపప్పు రెడీ చేసుకున్నాం కదండి, బియ్యము పెసరపప్పు దాంట్లోకి యాడ్ చేసేద్దామండి మొత్తము. చూడండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టి పడింది కదా, అందుకే జావ జావగా కాకుండా మరీ కొంచెం అనుకనుగ్గా వాటర్ పోసుకొని వేసుకోవాలండి. చూడండి ఇలా పోపు అనేది మొత్తం దీంట్లోకి యాడ్ చేసేసిద్దామండి. యాడ్ చేసుకొని ఎక్కువ తిప్పకుండా ఒకసారి మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలండి. చూడండి ఈ విధంగా తిప్పుకుంటే మనము కట్టు పొంగ katte pongali అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఇష్టమైనట్టయితే పైన కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ చాలా వేసాను కాబట్టి యాడ్ చేయట్లేదు. అంతే అండి, మన టేస్టీ అయిన కట్టు పొంగలి సాంబార్తో చాలా బాగుంటుంది. ఈ వీడియో లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching my video.